నేను అలా ఎందుకు చేస్తానయ్యా, నేను అలా ఎందుకు చేస్తానయ్యా అని ఎవరికోళ్ళు గింజుకులాడుతున్నారు. కానీ వీడు మాత్రం మౌనంగా చూస్తున్నాడు. అంటే వాడు పశ్చాత్తాపడలేదు, మారు మనసు పొందలేదు. అది కూడా ఆఖరి ఘడియ వరకు దేవుడిచ్చిన అవకాశాన్ని వాడు వినియోగించుకోలేదు. అప్పుడు ఇక ఆయన రొట్టె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన నా శరీరము, అలాగే ఇది నా రక్తం అని చెప్పి అన్ని చేశాడు కదా. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఒక ముక్కను ద్రాక్షరసంలో ముంచి ఇదిగో అని యూదాకిచ్చాడు. పక్కన వాళ్ళు అడిగారు, ఎవరు ప్రభువా వాడు నిన్ను అప్పగించేవాడంటే, ఈ ముక్క ముంచి నేను ఎవనికిత్తునో అతడే అన్నాడు. అప్పుడన్నా వాడు తెలుసుకోవాలి కదా, ఆ ముక్క నా దగ్గరికి వచ్చిందని. ఎవరికి వారు మేమా మేమని గింజుకులాడారు. ప్రశాంతవదనుడు యేసుక్రీస్తును యూదా చూశాడు. నేనా ప్రభు నేనేనా అని గురువు నడిగినాడు. నిర్వికారుడు నిర్మల హృదయుడు ఇస్కరియోతును చూశాడు. నీకే తెలియును యూదా నాకిక జరుగబోవు మర్యాద. తా చేసిన మోసం ఖరాఖండిగా ప్రభువు ఎరిగినాడు. అవమాన భారము మోయకవాడు వెళ్ళిపోయినాడు. నీకు తెలీదా యూదా? నీకు తెలుసు అని ఆ ముక్కను ముంచి వానికి ఇస్తే అప్పుడు సాతాను వానిలో ప్రవేశించెను అని రాసు. సాతాను వానిలో ప్రవేశించినప్పుడు వాణ్ణి పాపానికి నడిపించాడు. పాపం చేసిన తర్వాత వాడిని అతి పశ్చాత్తాపంలోకి నడిపించాడు. అతి పశ్చాత్తాపంలోకి నడిపించిన తర్వాత వాడి ప్రాణం వాడే తీసుకున్నట్టు ఉరి కొయ్యకు నడిపించాడు. సాతాను చేసే పని ఇది. తప్పు చేసేటట్టు మనల్ని శోధిస్తాడు. తప్పు చేసిన తరువాత దేవుడు నాకు కృప చూపి క్షమిస్తాడని మళ్ళా మనం దేవుని వైపు మళ్ళుకొని మారు మనసు పొంది పశ్చాత్తాపడకుండా, దేవుడు నిన్ను క్షమించడు, దేవుడు నిన్ను క్షమించడు, నీకు అవకాశం లేదు, నిన్ను అసలు అసహించుకుంటాడు, నిన్ను చూస్తేనే దేవునికి చేదరా, ఆయన అగ్ని అంత నిర్మలుడు పరిశుద్ధుడు, నువ్వు పాపివి, పరమ పాపివి, నీలాంటి నీచమైన పని నాకు తెలిసి భూమి మీద ఎవడూ చేయడు, ఇంకా నీకు మళ్ళా దేవుని దగ్గర నిష్కృతి ఉందా? లేదు లేదు, నీవు నాశనమైపోవాల్సిందే, నువ్వు చస్తేనే, నువ్వు చస్తేనే అని అతి పశ్చాత్తాపంలోకి నడిపించి ఫస్ట్ ఎక్కడ నడిపిస్తున్నాడు? ఫస్ట్ పాపంలో, తర్వాత ఆ పాపాన్ని పదే పదే గుర్తు చేసి అతి పశ్చాత్తాపంలోకి నడిపించి, ఆ తర్వాత అక్కడి నుంచి దేవుని దగ్గరకు కాదు చావు దగ్గరికి నడిపిస్తాడు వాడు. మీలో ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా అలాగున సాతాను చేత శోధించబడుతుంటే, తెలుసో తెలియకో ఒకవేళ ఇప్పటి వరకు మీ జీవితంలో ఏమైనా తప్పులు జరిగి ఉంటే దయచేసి ఇకనైనా మారు మనసు పొంది దేవుని వైపు మళ్ళండి. దేవుడు కృపగల దేవుడు, క్షమించి ఆయన రక్తంతో నిన్ను నన్ను కడిగి పరిశుద్ధపరుస్తాడు. ఇంకా రక్షణ మారు మనసు పొంది బాప్తిస్మం పొందకుండా పాపాలలోనే ఇంకా మీలో ఎవరైనా ఉంటే, పాపులుగానే ఇంకా బ్రతుకుతుంటే, ఆ పాపం నిన్ను వేదనకి, నాశనానికి, చచ్చాక నరకానికి నడిపిస్తుందని ఎరిగి తొందరగా ముందు నీ మీద ఉన్న పాపభారం పోవున్నట్లు, నీ పాపాలన్నీ కడగబడినట్లు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందు. అప్పుడు కడగబడతావు. అశ్రద్ధ చేశావనుకో, నిన్ను పాపాల్లోనికి నడిపించిన సాతాను తర్వాత అతి పశ్చాత్తాపంలోకి, ఆ తర్వాత నాశనంలోకి, మరణంలోకి తీసుకెళ్తాడు.